Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును.
దర్శి నియోజకవర్గం దర్శి మండలం రాజంపల్లికి చెందిన ఇరువురు యువకులు ఇటీవల విడుదలైన ఫలితాల్లో సివిల్ పోలీస్ కానిస్టేబుల్ గా ఎంపిక కావటం జరిగింది. వీరిలో షేక్ మహబూబ్ జానీ కానిస్టేబుళ్ల ఫలితాల్లో 200 మార్కులకు గాను 142 మార్కులతో జిల్లాలో 24వ ర్యాంకు సాధించి కానిస్టేబుల్ గా ఎంపిక కావటం జరిగింది. ఇంజనీరింగ్ చదివి ఎస్ఐగా సెలెక్ట్ అయ్యేందుకు విశేష కృషి చేస్తున్న జానీ 2 మార్కుల తేడాతో ఎస్ఐ పోస్టు దక్కలేదు. కానీ ఎస్ఐ పోస్టు సాధించాలనేదే జానీ ప్రధాన ఆశయంగా ఉంది. అలాగే రాజంపల్లికి చెందిన పొన్నెబోయిన వెంకట నర్సయ్య రాజ్యం దంపతుల తనయుడు నరసింహరావు 200 మార్కులకు గాను 138 మార్కులు సాధించి కానిస్టేబుల్ గా సెలెక్ట్ కావటం జరిగింది. ఎస్ఐగా సెలెక్ట్ అయ్యేందుకు చేస్తున్న ప్రయత్నంలో జస్ట్ మిస్ కావటం జరిగింది. ఎస్ఐగా సెలెక్ట్ కావాలనేది ప్రధాన ఆశయంగా ఉంది. ఎంతో కష్టపడి చదివిన వీరు సివిల్ కానిస్టేబుల్ గా ఎంపిక కావటం పట్ల గ్రామస్తులు, అభిమానులు, బంధువులు వీరిని అభినందిస్తున్నారు.